సీతే సుమతిని చంపేసిందని చెప్పి పోలీస్ ఆఫీసర్ ఇంటికి వస్తాడు సీతని అరెస్ట్ చేయడానికి. కానీ రామ్ వచ్చి అడ్డుపడతాడనమాట. సీతని అరెస్ట్ చేయడానికి వీలు లేదు, సీత మా అమ్మని చంపలేదని నేను నమ్ముతున్నాను అని అంటాడనమాట. ఇంకా పోలీస్ ఆఫీసర్ అయితే అదంతా మీరు కోర్టులో నిరూపించుకోండి అని అంటాడనమాట. ఇంకా రామ్ అయితే సీతను అరెస్ట్ చేయకుండా నేనైతే ముందస్తు బెయిల్ తెచ్చాను అనగానే ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతాడనమాట. ఇంకా లాయర్ అయితే బెయిల్ తీసుకొని వచ్చేస్తాడనమాట. ఇంకా ఇంకా పోలీస్ ఆఫీసర్ చేసేది ఏం లేక వెళ్ళిపోతాడనమాట. ఇంకా సీత హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట రామ్ బెయిల్ తెచ్చినందుకు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మహాలక్ష్మి అయితే నాకెందుకు చెప్పలేదు రామ్ సీతకు బెయిల్ అరేంజ్ చేసావని అని అడుగుతుంది. మీరు కూడా నమ్ముతున్నారు కదా పిన్ని సీతే మా అమ్మని చంపేసిందని, అందుకే చెప్పలేదని మోహం మీద కొట్టినట్టు చెప్తాడనమాట. ఇంకా సీతను కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే ఇంకా ఈ సుమతిని ఆపే సుమతిని కాదు సారీ ఇంక ఈ మహాలక్ష్మిని ఆపేది ఎవరు చెప్పండి. అందుకని సీత క్యారెక్టర్ని అయితే ఇంట్లోనే ఉంచారు అరెస్ట్ చేయనీయకుండా. ఇంకా ఇంకా మహాలక్ష్మి ఫస్ట్ మ్యారేజ్కి సంబంధించిన కొడుకు అయితే ఇంటికి వచ్చి నానా హడావిడి చేసేస్తూ ఉంటాడనమాట. ఏం జరుగుతుందో అయితే చూద్దాం. Thank you.